తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధిగా telugudesam party తరపున 25కి 25 పార్లమెంట్లు గెలుచుకుంటామని ఒక 25 కోట్ల రూపాయల సర్వే చేయించినటువంటి టైమ్స్ నౌ ఛానల్ వారికి, అదే మాదిరిగా ఈ ఛానల్ చూసి ఊదరగొడుతున్నటువంటి వైసీపీ కార్యకర్తలకి, సాక్షి ఛానల్కి నాదొక ఛాలెంజ్. మీరు 25 సీట్లు గెలుచుకుంటామన్న దానిలో మా గుంటూరు పార్లమెంటు కూడా ఉంది కాబట్టి గుంటూరు పార్లమెంటు ఓటర్గా, పొన్నూరు నియోజకవర్గ ఓటర్గా, గుంటూరు జిల్లా వ్యక్తిగా నా ఛాలెంజ్ను మీరు స్వీకరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా. అయితే గుంటూరు పార్లమెంట్ నుండి వైసీపీ క్యాండిడేట్ని తరిమి తరిమి కొడతామనేది మా ఛాలెంజ్. ముందుగా ఈ గుంటూరు పార్లమెంట్లో చూసుకుంటే 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో మా నియోజకవర్గం అయినట్టు పొన్నూరు నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటే 2019లో మా నాయకుడు ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు అతి తక్కువ మెజారిటీతోటి ఇక్కడ నుండి ఓటమి పాలయ్యారు. ఆయన ఓడిపోయిన నెల నుండే పొన్నూరు నియోజకవర్గ ప్రజలకు అర్థమైంది వాళ్ళు ఏం కోల్పోయారు అనేది పొన్నూరు నియోజకవర్గ ప్రజలకు అర్థమైంది. కాబట్టి ఈసారి క్లారిటీగా ఉన్నారు పబ్లిక్. ఇటు పోతే కిలారి వెంకటరోశయ్య గారేమో గెలిచినటువంటి ఎమ్మెల్యే, గెలిచిన దగ్గర నుండి కూడా మరొక నాయకుడు, కాన్స్టిట్యున్సీకి చెందిన మరొక నాయకుడు అయినటువంటి రావి వెంకటరమణ గారిపై కుట్రలు పన్నుతా ఉన్నారు. ఆ వర్గం వీళ్ళ మీద కుట్రలు, ఈ వర్గం వాళ్ళ మీద కుట్రలు, ఇలా party 3 ముక్కలైంది. మీ ఇంటర్నల్ వ్యవహారాలు మాకు అనవసరం కాబట్టి పొన్నూరు నియోజకవర్గం నుండి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని తరిమి తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఆ తర్వాత మరొక నియోజకవర్గం తెనాలి నియోజకవర్గం. తెనాలి నియోజకవర్గ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు 200 కోట్ల రూపాయల అవినీతి కేవలం పేదల ఇళ్ల పట్టాల దానిలోనే జరిగింది అనేసి మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. ఈ తెనాలి నియోజకవర్గంలో గంజాయి, లిక్కరు, మట్టి అన్ని ఆ మాఫియా మొత్తం మరి ఎమ్మెల్యే కనుసన్నలు నడుస్తుందని చెప్పేసి ఒక ఆరోపణ అయితే ఉంది. అయితే ఈ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు కట్టుకున్న ఇల్లు తప్ప మరి ఆ నియోజకవర్గం ఏ రకమైనటువంటి అభివృద్ధికి నోచుకోలేదని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మా అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని, అదే మాదిరిగా మా ఎంపీ అభ్యర్థిని గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తెనాలి నియోజకవర్గం నుండి దమ్ముంటే గెలిచి చూపించండి అక్కడ నుంచి అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఆ తర్వాత మరొక ముఖ్యమైన నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గం. ఈ మంగళగిరి నియోజకవర్గం కరకట్ట కమల్ హాసన్ గారి నియోజకవర్గం. ఈయన కరకట్ట కమల్ హాసన్ అని ఎందుకన్నానంటే 2019 ఎన్నికల్లో అమ్మా జగనన్న ఇక్కడే ఇల్లు కట్టుకున్నాడు, అన్న ఇక్కడే ఉంటాడు, రాజధాని ఎక్కడికి పోడు అని చెప్పి కూసినటువంటి ఈ కరకట్ట కమల్ హాసన్ ఇప్పుడు అదే కూతలు బయటికి వెళ్ళి కూస్తే చెప్పు తెగేదాకా జనాలు కొడతారని చెప్పి. మరొక విషయం ఏంటంటే ఇక్కడ నుండి మా యువ నాయకుడు నారా లోకేష్ గారు 30,000 పైచిలకు మెజారిటీతో గెలుపొందుతారని, అదే తరహాలో మెజారిటీ ఎంపీ అభ్యర్థికి కూడా ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మంగళగిరి నియోజకవర్గం నుండి ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మరొక నియోజకవర్గం తాడికొండ నియోజకవర్గం. ఈ తాడికొండ నియోజకవర్గం గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఈ తాడికొండ నియోజకవర్గం నుండి మీ శాసనసభ్యురాల్ని మీరు సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ నుండి కూడా మా అభ్యర్థి అత్యంత మెజారిటీతోటి అసెంబ్లీలోకి పార్లమెంటులోకి వెళ్తారని చెప్పేసి సవాల్ విసురుతా ఉన్నా. మరొక నియోజకవర్గం గుంటూరు ఈస్ట్. ఈ గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ముస్తఫా గారు 2 రోజుల క్రితం నా కాన్స్టిట్యున్సీలో అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు, నా కాన్స్టిట్యున్సీలో అసలు ఎలా జరుగుతుందో తెలియట్లేదు, నాకు తెలియకుండానే ఏయో జరిగిపోతా ఉన్నాయని చెప్పేసి అసహనం వ్యక్తం చేశారు. ఇదే ముస్తఫా గారు గుట్కా ఫ్యాక్టరీ, గుట్కా మాఫియాలో కూడా 2021లో ఆయన గోడౌన్ కూడా దొరికినటువంటి పరిస్థితి. ఇక్కడ ముస్తఫాను తరిమి కొట్టడానికి గుంటూరు ఈస్ట్లోని ఓటర్లందరూ కూడా telugudesam party వైపు మొగ్గుతూ ముస్తఫాని, ఆ ఎంపీ క్యాండిడేట్ని తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఫైనల్గా మరి ఇంకో నియోజకవర్గం గుంటూరు వెస్ట్. ఇది మేం గెలిచినటువంటి నియోజకవర్గం. ఆ పార్టీలోకి మద్దాలి గిరిధర్ అనే ఎమ్మెల్యే వెళ్ళిపోయాడు. ఆ మద్దాలి గిరిధర్కి, ఆ ఎంపీ క్యాండిడేట్కి బడిత పూజ చేయడానికి మా గుంటూరు వెస్ట్ ఓటర్లు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇక ఫైనల్గా ప్రత్తిపాడు నియోజకవర్గం. ప్రత్తిపాడు నియోజకవర్గంలో మేకతోటి సుచరిత గారు ఆవిడ మంత్రి పదవి తీసేసిన దగ్గర నుండి అలకబూనారు. ఈ మధ్య ఆవిడ అలక మాన్పియాలి, లేదంటే పార్టీకి నష్టం అని గ్రహించినటువంటి పెద్దలు ఆవిడ హస్బెండ్ దయాసాగర్ గారికి మచిలీపట్నం పోర్టు ఏదో ఒక పోర్టుకి ఆయన్ని ఎండీ చేయటం సంథింగ్ ఏదో పదవి ఇచ్చారు. ఇక అప్పుడు ఆవిడ అలక మానిద్ది అని అనుకున్నారు, కానీ ఆవిడ మాత్రం స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు. ఇక్కడ మీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకతోటి సుచరితే మీ పార్టీకి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉంది కాబట్టి ఇక ఎంపీ అభ్యర్థి గురించి ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. కాబట్టి ముందు దమ్ముంటే, మీరు చేయించిన సర్వేల్లో విశ్వసనీయత ఉంటే గుంటూరు పార్లమెంటు గెలిచి చూపించాలని చెప్పేసి వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ పార్టీని సవాల్ చేస్తా ఉన్నా. మరి ఇదే విధంగా తిరుపతి పార్లమెంట్ ఎలా ఉందో మా సోదరుడు తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు ఈ వీడియో కంటిన్యూ చేస్తారు. Thank you.